అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి పట్టుబడింది. బొజ్జనకొండ సమీపంలో ఎస్ఐ ఈశ్వరరావు వారి సిబ్బందితో వాహన తనిఖీలు చేస్తున్న క్రమంలో కారులో 126 కేజీల గంజాయిని గుర్తించారు.
పై గంజాయి తరలిస్తున్న ఆరుగురు ముద్దాయిలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కారు, బొలెరో వాహనాలతో పాటు ఒక ఆటో, బైక్ సీజ్ చేశారు. ముద్దాయిల నుంచి 1,30,000 నగదు, 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గాంజాయిపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని అనకాపల్లి డీఎస్పీ శ్రావణి పేర్కొన్నారు. గంజాయి రవాణాను అరికట్టేందుకు ప్రత్యేక టీంలు పనిచేస్తున్నాయన్నారు. ఎవరైనా గంజాయి రవాణా చేసినా అలాగే సేవించినా వారిపై కఠిన చర్యలు ఉంటాయని డీఎస్పీ శ్రావణి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ విజయ్ కుమార్, ఎస్ఐలు ఈశ్వరరావు, సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, సంతోష్ కుమార్ మరియు కానిస్టేబుల్, హోంగార్డులు తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు ఈ గాంజాయి మీద ఒక డ్రైవ్ లాగా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే వెహికల్ చెక్కింగ్ చేస్తూ ఉంటే ఈ బొజ్జనకొండ రూట్లో ఈశ్వరరావు ఎస్ఐ గారు విత్ టీమ్ చేస్తున్నారు. అప్పుడు ఈ అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఒక లార్జ్ చంక్, ఒక 126 kgs of ganja దొరకడం జరిగింది. దీంట్లో we had a pilot, ఒక ట్రెడిషనల్ ఆపరేటింగ్ మెథడ్లో పైలట్, వెహికల్ అండ్ ఆటో వీళ్ళందరినీ సీజ్ చేయడం అయితే జరుగుతుంది. దీంట్లో మనకి ఒక 6 అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సోర్స్, తర్వాత ట్రాన్స్పోర్టర్స్ అండ్ డెస్టినేషన్ వచ్చేసి వీళ్ళు తమిళనాడుకి తీసుకెళ్తున్నారు. సో తమిళనాడుకి చెందిన ఇద్దరు వ్యక్తులు అండ్ ఏజెన్సీకి చెందిన ఒక నలుగురు వ్యక్తుల్ని మనం క్యాచ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి టోటల్ ప్రాపర్టీ వచ్చి ఒక 64 ప్యాకెట్స్ 128 kgs ganja and ఒక ఫోర్డ్ ఫీస్టా కారు అండ్ ఒక బొలెరో పికప్ వ్యాన్ అండ్ ఒక ఆటో పైలట్కి యూజ్ చేశారు and Honda Unicorn bike and cash ఒక 1,30,000 అండ్ 6 మొబైల్స్ సీజ్ చేయడం జరిగింది.
ముందు కేసులో ఉన్నాయా?
వీళ్ళ మీద బీమాడుగుల పిఎస్ లిమిట్స్లో ఉన్నట్టున్నాయి.